నేను శ్రావణ మంగళగౌరి వ్రతం చేసుకున్నానండి. మంగళవారం అంటే వెరీ బిజీ ఉంటారు అందరూ. అయినా సరే ముత్తైదువులు 116 మంది వాళ్ళ టైం నా కోసం స్పెండ్ చేసి అందరూ వచ్చినందుకు మంగళగౌరులందరికీ very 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 big thanks అండి. ఎందుకంటే వాళ్ళ వర్క్ నుంచి వచ్చి మళ్ళీ నేను ఈరోజు స్కూల్ స్టార్ట్ అవుతుంది కదా, పిల్లలకి పడుకోబెట్టుకోవాలి, అందరూ రష్గా ఉన్నారు. అయినా సరే చక్కగా నా కోసం వచ్చారు. మేము లలిత చదువుకున్నాం, మణిద్వీప వర్ణన, లింగాష్టకం, లక్ష్మీ అష్టోత్తరం ఇవన్నీ కూడా చదివాము. నేను ఎంత ఎఫర్ట్ పెట్టానో నా కోసం వాళ్ళు కూడా అంత పెట్టారండి. Once again thank you so much నా మంగళగౌరులందరికీ. వాళ్ళందరూ వచ్చారు కాబట్టి నా పూజ సంపూర్ణంగా నడిచింది. నేను 116 మంది అనుకున్నాను, అలాగే వచ్చారు అందరూ. అదే నేను మీకు చూపిస్తున్నాను. అమెరికాలో అంత ఓపికగా అందరం వచ్చి ఎంత బాగుంటామో, మేము ఎలా ఉంటామో మీకు తెలియాలని చెప్పి ఈ వీడియోస్ అన్నీ షేర్ చేస్తున్నానండి. అందరికీ మంగళగౌరులకి మరొకసారి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.